హనుమంతుడు సముద్రాన్ని లంకిస్తూ ఉండగా సముద్రుడు తనలో మునిగి ఉన్న బంగారంతో నిండిన మైనాక పర్వతాన్ని చూచి ఇలా అన్నాడు: ఓ పర్వతరాజమా, పాతాళంలో దాగి ఉన్న అసురులు పైకి రాకుండా దేవేంద్రుడు నిన్ను పాతాళ ద్వారానికి అడ్డుగా నిలిపాడు. నీవు పాతాళ ద్వారమును మూసివేసి అడ్డుగా నిలబడి ఉన్నావు. నీవు పైకి లేచే శక్తి ఉంది, కొంచెంగా ఎగురగలవు. ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాముని కార్యం నిమిత్తం హనుమంతుడు సముద్రం మీద ఎగురుతూ నీవు ఉన్న ప్రదేశం మీదుగా వస్తున్నాడు. మనకు ఆయనకు సాయం చేయాలి. కాబట్టి నీవు నిటారుగా పైకి లేచి నీ మీద హనుమంతుడు కాసేపు విశ్రాంతి తీసుకునేట్టు చెయ్యి. నీ శిఖరం మీద కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా హనుమంతుడు లంక వైపు సాగిపోగలడు. హనుమంతుడు సముద్రాన్ని లంకిస్తూ ఉండగా సముద్రుడు తనలో మునిగి ఉన్న బంగారంతో నిండిన మైనాక పర్వతాన్ని చూచి ఇలా అన్నాడు: ఓ పర్వతరాజమా, పాతాళంలో దాగి ఉన్న అసురులు పైకి రాకుండా దేవేంద్రుడు నిన్ను పాతాళ ద్వారానికి అడ్డుగా నిలిపాడు. నీవు పాతాళ ద్వారమును మూసివేసి అడ్డుగా నిలబడి ఉన్నావు. నీవు పైకి లేచే శక్తి ఉంది, కొంచెంగా ఎగురగలవు. ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాముని కార్యం నిమిత్తం హనుమంతుడు సముద్రం మీద ఎగురుతూ నీవు ఉన్న ప్రదేశం